Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఇలా కొత్తగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిని ఈవినింగ్ టైంలో స్నాక్లా కూడా పిల్లలకైతే చేసి పెట్టవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నె తీసుకొని గిన్నెలో 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాకైతే పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలండి. మన చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి, మరీ సాఫ్ట్గా కాకుండా. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పైన కొంచెం నూనె వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే పిండిని అయితే గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఉడికించుకున్న ఆలు తీసుకోవాలి. వీటిని అయితే తురుముకోవాలండి, లేదంటే మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇందులోనే నువ్వులు వేసుకోవాలండి. 1 టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. పిండిని అయితే ఈ విధంగా కలుపుకున్న తర్వాత కిచెన్ బండ పైన పొడి పిండి అయితే వేసుకోవాలి. వేసుకొని పిండి మొత్తాన్ని అయితే చపాతీ చేసుకోవాలండి. రౌండ్గా కాకుండా ఇలా పొడుగ్గా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పొడుగ్గా చేసుకోవాలి చపాతీని. మనం ఇప్పుడు దీనిపైన ఆలు స్టఫింగ్ అయితే పెట్టుకోవాలండి. చపాతీ నిండా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి. రెండు వైపులైతే ఇలా ఖాళీగా ఉంచాలి. తర్వాత ఒకవైపు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు కూడా అలాగనే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు మిగిలిన ఆలు స్టఫింగ్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్లకైతే కొంచెం నీళ్ళ తడి పెట్టుకోవాలండి. గట్టిగా అతుక్కుంటుంది, నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ సైడ్లకైతే గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు చాక్ తీసుకొని అయితే కట్ చేసుకోవాలండి.
ఇలా చాక్తోనైతే కట్ చేసుకోవాలండి. సైడ్కున్నది ఎక్స్ట్రా తీసేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసామంటే లేయర్ లేయర్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు పొడిపిండి అయితే వేసుకొని ఇలా స్టఫింగ్ బయటికి రాకుండా అయితే అంటించాలండి. ఆయిల్లో వేసినప్పుడు స్టఫింగ్ అన్నది బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే పొడిపిండిని అంటించాలి. ఇప్పుడు వీటిని అయితే షాలో ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్లో నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనెను ఎక్కువ వేడి చేయకూడదండి, నార్మల్ వేడిగా ఉంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాతనే వీటిని కలుపుకుంటూ ఫ్రై చేయాలి. వేసిన వెంటనే కలపకూడదు. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టారంటే ఇవి మాడిపోతాయండి. మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పైన క్రిస్పీగా అయ్యే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీటిని అయితే సాయంత్రం పూట వేడివేడిగా పిల్లలు అడిగిన వెంటనే స్నాక్లా కూడా చేసి పెట్టవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.